హలో మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను రెగ్యులర్గా 2 వారాలకు ఒకసారి పూజ గదిని మొత్తం శుభ్రం చేస్తాను అనమాట. సో అదే శుభ్రం చేసే ప్రక్రియలో ఈరోజు. సో ఎందుకు ఇది వీడియో చేయకూడదు, ఒకవేళ నేనేమన్నా మిస్టేక్స్ చేసినా లేక నేను చేసే పద్ధతులు ఏమన్నా మీకు కొన్ని నచ్చి నా నుండి మీరు, మీ నుండి నేను నేర్చుకోవచ్చు అని చెప్పి ఈ బ్లాగ్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. మనం రోజు నిత్యం పూజించే దేవుడి గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి. ఆ శుభ్రంలోనే శుభం ఉంటుంది అని అంటారన్నమాట. సో మరి నేను ఎలా ఈ పూజ గదిని క్లీన్ చేస్తాను, అండ్ that ఆషాఢ మాసం రావడం రావడం శ్రావణం వస్తుంది. సో శ్రావణానికి ఎలాగో శుభ్రాలు చేస్తారు కదా. సో నా వీడియో ఎక్కడో కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. సో నేను ఎలా క్లీనింగ్ చేస్తాను, ఏం టిప్స్ ఫాలో అవుతానో మీకు చూపిస్తాను. మరి ముందుగా ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఇండియన్స్ అందరికీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా, సంతోషం అనిపించినా ఆనందం అనిపించినా, చెప్పుకోదగినదైనా చెప్పుకోలేకపోయింది ఏదైనా సరే మనసు విప్పి తనివి తీరా ఎలాంటి సంకోచం లేకుండా, అబద్ధం అనేది లేకుండా మనం ఒక్కరి దగ్గరే మాట్లాడతాం. అది ఎవరో కాదండి, మన ఇష్టమైన దైవం ముందు. అలాంటిది పూజ రూముని మనం ఎంతో శుభ్రంగా చూసుకోవాలి. అదే పూజా గదిని నేను ఏ విధంగా శుభ్రపరుస్తానో ఇప్పుడు మనం చూద్దాం.
సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని తలుచుకొని మనం ఈ పూజా మందిరాన్ని శుభ్రం చేయడం ప్రారంభిద్దాం. మీలో ఎంతమందికి తెలుసు మన పూజా గదిని శుభ్రం చేయడానికి ఏ ఏ రోజులు మంచివి, శ్రేయస్కరము అని? చాలా వరకు పండితులు పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే గురువారం కానీ శనివారం కానీ ఆదివారం నాడు కానీ శుభ్రం చేసుకోవచ్చు అని చెప్తారు. ఇంకొంతమంది ఎలా అంటారంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ కూడా శుభ్రం చేసుకోవచ్చు అని. నా వరకు వస్తే నేను ఎక్కువగా మంచి పని చేయడానికన్నా, ఏదైనా వస్తువు కొనడానికన్నా, లేదా నా దగ్గర ఉన్న చెడుది ఏదన్నా వదిలేయడానికన్నా నేను ఎక్కువగా మంగళవారం శుక్రవారం ప్రిఫర్ చేస్తాను. నాకు ఆ 2 రోజులు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఈరోజు నేను పూజా రూమ్ క్లీనింగ్ కూడా మంగళవారం నాడే చేస్తున్నాను. కానీ గుర్తుపెట్టుకోండి, శుభ్రం అనేది ఎప్పుడు పొద్దున్నే అవ్వాలి, సాయంత్రం సంధ్యా సమయం అయిన తర్వాత చేయకూడదు. సంధ్యా సమయం అయినాక ఏ రోజైనా సరే చేయకూడదు. ఎందుకు అంటే సాయంత్రం అప్పుడు పైనుంచి దేవతలు కిందకి దిగి భూలోకానికి వస్తారు అంటారు. వాళ్ళు వచ్చేటప్పుడు మనం శుభ్రం చేసి మొత్తం అంతా తుడిచేసి అన్నిటితో పాటు వాటిని పంపించేయకూడదు అన్నమాట. అందుకని నేను సాయంత్రం ఎలాంటిది పెట్టుకోను మోస్ట్లీ. సో ఇలాంటి శుభ్రాలు ఏమన్నా ఉన్నాయి అంటే మా బాబుని, మా హస్బెండ్ని వాళ్ళ పనులకు వాళ్ళని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటా అనమాట. సో మనం శుభ్రం చేసుకోవాలి పూజ రూము. ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ వచ్చి చేయాలి అనుకుంటే మరలా ఒకసారి చెప్తున్నాను, మంగళవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఈ రోజుల్లో ఉదయం సమయంలో మాత్రమే శుభ్రం చేసుకోవడానికి చూడండి. సోమవారం అండ్ అలాగే బుధవారం నాడు చేయకండి. అండ్ అలాగే అమావాస్య రోజు అస్సలు క్లీనింగ్లు, ఇంట్లో ధూళు బూజులు దులుపుకోవడాలు ఇలాంటి పనులు కూడా అస్సలు పెట్టుకోవద్దు. అండ్ అమావాస్య నెక్స్ట్ రోజు కూడా పట్టామి అని సంథింగ్ ఏదో అంటారన్నమాట. అండ్ ఆ రోజులో కూడా చేయకూడదు. ఈ 2 రోజుల్లోని మీరు పూజ గదిని కానీ ఇంటిని శుభ్రం చేయడం కానీ అమావాస్య రోజుల్లో మాత్రం అస్సలు పెట్టద్దు, ప్రారంభించద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చేయాలి అనుకుంటున్నట్లయితే వాళ్ళకి కూడా మీరు ఈ విషయాన్ని చెప్పండి. సోమవారం నాడు శుభ్రం చేసుకోకూడదా అంటే పర్టికులర్ రీజన్ అయితే ఏమీ లేదు. సో మనం ఎవరికైనా మన ఇండియన్స్కి వీక్ స్టార్ట్ అవుతుంది అంటే సోమవారంతో స్టార్ట్ అవుతుంది. సో ఆబ్వియస్గా సండే అందరికీ హాలిడే లీవ్ ఉంటారు కాబట్టి మీరు ఇలాంటి వర్క్ అంతా ఆ రోజు ఫినిష్ చేసుకున్నట్లయితే మన యొక్క వారం డే వీక్లో ఫస్ట్ డే కొంచెం మంచిగా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటి క్లమ్జీనెస్ లేకుండా ఆ రోజే మీరు అన్ని శుభ్రాలు పెట్టుకున్నారనుకోండి, లీవ్ తర్వాత నెక్స్ట్ డే వర్క్ ఎలా ఉంటుంది, అంత హరిబరిగా అందరూ మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళకి వెళ్ళాలి, బిజీ బిజీగా ఉంటుంది. సో అలాంటి టైంలో మీరు ఇలాంటి శుభ్రాలు పెట్టుకున్నారంటే ఆ వీక్ అంతా ఈ వర్క్ ఇంపాక్ట్ ఆ వీక్ అంతా పడుతుంది అన్నమాట. సో మోస్ట్లీ మీరు వీక్ స్టార్టింగ్ ఎప్పుడు ఫ్రీగా ఉండేలా చూసుకోవడం కోసం ఉంచుకుంటే బెస్ట్ అనేది నా ఒపీనియన్.
ఇంకా నెక్స్ట్ నా పూజ గది గురించి వస్తే నాకు ప్లెయిన్ వైట్ టైల్స్తో మా ఓనర్ పెట్టించి ఇచ్చారన్నమాట. బట్ మొత్తం వైట్ వైట్గా ఉంటే నాకు ఏదోలా అనిపించి లాస్ట్ ఇయర్ వరమహాలక్ష్మీదేవి పండగప్పుడు నా దగ్గర బ్లౌజ్ పీస్ ఉంటే దాని మీద రంగోలీ, I mean normal ముగ్గు వేసి పాదాలు స్వామివారివి అమ్మవారివి పాదాలు వేసి నా దగ్గర ఉన్న డెకరేషన్ ఐటెంతో నేను అలా డెకరేషన్ చేశాను అనమాట. సో ఆ పండుగ అయిపోయిన తర్వాత నాకు ఎందుకో అది పెట్టాక పూజ గది నిండుగా అనిపించింది, తీయాలనిపించలేదు. సో అప్పటి నుంచి ఆ డిజైన్ నేను అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఆ తర్వాత రెగ్యులర్గా ఇలాగ ధూళి అది తుడిచేసి క్లీన్గా చూసుకునేదాన్ని. బట్ ఈ మధ్య కొంచెం వర్క్ లోడ్ ఎక్కువగా అవ్వడం వల్ల ఎప్పుడో నెలకొకసారి అలా చేస్తూ ఉన్నాను. సో మళ్ళీ నా ముందు షెడ్యూల్ ఎలాగుండేదో అదే షెడ్యూల్లోకి రావడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో అందుకోసమని మొత్తం వాటిని తీసేయకుండా వాటిని అట్నే ఉంచుతున్నా, అలానే ఉంచి సో వాటిని పైన ఉన్న డస్ట్ అంతా క్లీనింగ్ చేస్తున్నా.
అండ్ వాల్స్ విషయానికి వస్తే నేను ధూపం ఎక్కువగా వేస్తాను. మంగళవారం, శుక్రవారం నా దగ్గర బొగ్గులు అవి ఉన్నాయి. సాంబ్రాణితో ధూపాన్ని ఎక్కువగా వేస్తాను, చాలా ఎక్కువ వేస్తాను. నాకు ఆ స్మెల్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో దానివల్ల ఏంటంటే పూజ రూమ్లో టైల్స్ అవన్నీ ఆ బూజి ఏమంటారు ధూపం పట్టేసి చాలా ఫాస్ట్గా నల్లగా అయిపోతూ ఉన్నాయి. సో దానికోసం ఏంటంటే ఎప్పటికప్పుడు తడిగుడ్డ పెట్టి తుడుచుకుంటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ మా ఇంటికి ఎవరన్నా వస్తే ఫస్ట్ అట్రాక్ట్ అయ్యి చూసేది నా పూజ గదిలోని ఆ కింద స్పేస్ మాట. ప్రతి ఒక్కరికి నేను అలికి ముగ్గు పెట్టుకునేది చాలా నచ్చుతుంది, చాలామంది చెప్పారు. అండ్ మా అత్తయ్య గారికి కూడా చాలా బాగా ఇష్టం నేను అలా చేసే విధానం మాట. సో నేను అక్కడ పసుపు జల్లుకొని, అండ్ ఈ ఓస్ ఎందుకు ఉంచానో కూడా తర్వాత చెప్తాను. వాటర్ వేసి పసుపు వేసి చక్కగా అలుకుతాను. ఇంతకు ముందైతే మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో నాకు ఆవు పేడ దొరికేది మాట. మేము పాలు పోయించుకునే వాళ్ళం. వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంచెం తెచ్చుకొని పేడతో అలుక్కొని నేను ముగ్గు పెట్టుకునేదాన్ని మాట. నాకు పేడ పట్టుకుంటే అసహ్యం అలాంటివి ఏం ఉండేది కాదు. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు కల్లాపు జల్లి ముగ్గులు పెట్టడాలు అవన్నీ. సో నాకు ఆ డివైన్ ఫీలింగ్, ఆ పేడ స్మెల్, పసుపు స్మెల్ ఈ రెండు కలిస్తే చాలా అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మీకు ఎవరికైనా అవైలబిలిటీలో ఉంటే కొంచెం కొన్ని పూజా రూమ్ మొత్తం పెట్టుకోకపోయినా స్టార్టింగ్లో ఉన్న కొంచెం చిన్నదిలా నేను చెప్పిన విధంగా పేడ కొంచెం పసుపు కలిపి అలుక్కొని ముగ్గు పెట్టుకొని మీకు పూజ గదిని ఒక్కసారి మీకు మీరు చూసుకోండి, ఎంత అద్భుతంగా ఎంత కళ వచ్చేస్తుందో అసలు. మనకి ఇంకా కంప్లీట్ మనం ఏదో టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. అక్కడ ఓస ఎందుకు పెట్టానో చెప్తా అన్నాను కదా. సో నేను మండే అంటే శివుడికి, మంగళవారం అంటే హనుమాన్కి, అలా ఒక్కొక్క పర్టికులర్ దేవుడికి మనం పూజ చేస్తాం కదా. సో నేను అప్పుడప్పుడు పూల మాల కొంటాను. సో ఫోటో మీద పెడుతూ ఉంటే పడిపోతూ ఉంటాయి కదా మాలలు, నిలబడవు కదా ఒక్కొక్కసారి. నేను ఈ ఊసను ఏం చేస్తానంటే ఆ ఫోటో మీద వాల్కి అడ్జస్ట్ చేసి పెట్టి ఆ ఊస సపోర్ట్ మీద పూలమాల పడిపోకుండా పెట్టేస్తాను అనమాట. అందుకోసమని అది ఇంకెక్కడన్నా పెడితే మళ్ళీ మిస్ అయిపోతుందని దేవుడి మూలనే ఉంచుకుంటాను. అండ్ మా అమ్మ నాకు ఒకసారి ఏం చెప్పిందంటే, పూజ రూమ్లో కానీ ద్వారం దగ్గర కానీ ఇలా పద్మాన్ని, పువ్వు అంటాం కదా, ఈ పువ్వుని ఎన్ని ఆకులు రెక్కలు మనం వచ్చేలాగా ముగ్గు వేస్తేనంట వరిపిండితోని మనకి మన ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, అలాగే ఆ రేఖలు పెరిగినట్టు మన ఇంట్లో కూడా పెరుగుతాయి అని మా అమ్మ చెప్పింది మాట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలీదు. ఎలాగో ఏదో ఒక ముగ్గేస్తాం కదా, ఏదో ఒకటి వేసే బదులు అదే వేస్తే మనకు ఉపయోగపడుతుంది ఏమో అన్న ఒక చిన్న ఆశతో నేను ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఇదే డిజైన్ని మారుస్తూ వేస్తూ ఉంటాను అన్నమాట.
కొన్ని కొన్ని నాకు ఎందుకో మా మమ్మీ చెప్పినవి, మా అత్తగారు చెప్పినవి నేను ఫాలో అవుతాను, నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇన్ని ఇయర్స్ ఆఫ్ వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో ఇలాంటివన్నీ చూసి ఉంటారు కదా. సో ఎక్స్పీరియన్స్తో చెప్పేవి మనం ఎప్పుడు కొన్నిసార్లు వినాలి, పాటించాలి కూడా. సో నేను పాటిస్తాను. దేవుడి విషయాన్ని దగ్గరికి వచ్చేసరికి వీళ్ళిద్దరు చెప్పినవి ఖచ్చితంగా ఫాలో అవుతాను నేను. చూసేయండి, మొత్తం అలంకరించేశాను వరిపిండితో, పసుపు కుంకుమతోని. సో ఈ ముగ్గు కంప్లీట్ అవ్వగానే పూజ గదికి చూసారు కదా, ఆ కళ అనేది వచ్చేసింది. And most of the time నేను ఇలానే ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఇలాగే నా పూజ రూమ్ని అలంకరించుకుంటాను అనమాట. మీలో ఎవరన్నా ఇంకా ఇలాగ చెయ్యకపోతే ఒక్కసారి ట్రై చేయడంలో తప్పేం లేదు కదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఆ Before After మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, భలే అనిపిస్తుంది, ఏదో తెలియని ఒక ఆనందం అయితే కలుగుతుంది అన్నమాట. నెక్స్ట్ చిట్కా వచ్చేసి మనకి అపోలో ఫార్మసీస్ ఇప్పుడు అన్ని చోట్ల ఉంటున్నాయి కదండి. అక్కడ అపోలోలో మనకు ఒక ఆఫర్ ఉంటుంది అన్నమాట. 100కి 3 వెట్ వైప్స్ కానీ లేదా బ్రష్లు కానీ అలాగా. సో అందులో వెట్ వైప్స్ నేను ఖచ్చితంగా కొంటాను అనమాట. ఎందుకోసం అంటే ఇలా దేవుడి ఫోటోలు ఇవన్నీ రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడానికి నేను వెట్ వైప్స్ యూస్ చేస్తాను. ఎందుకంటే క్లాత్స్ మనం ఎంతవరకు ఒక్కొక్కసారి తెలియకుండా మనం దేవుడి కోసం పెట్టిన క్లాత్స్ వేరే వాటికి వాడేస్తూ ఉంటాం, గబుక్కుని ఏదో ఒక చెయ్యి తగిలేస్తూ ఉంటుంది. సో అలా వాడడం నాకు ఎందుకో ఇష్టం ఉండదు. సో ఇలా తీసుకున్న వెట్ వైప్స్ ఎప్పుడు నేను చక్కగా పటాలు క్లీన్ చేసుకోవడానికి, పూజ గదిలో సైడ్ వాల్స్ క్లీన్ చేసుకోవడానికి ఇలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఎలాగో ఆఫర్లో అంటే మనకు కొంచెం తక్కువగా వస్తాయి కదా, ఒక్క వెట్ వైపు నాకు 2-3 దేవుడి పటాలు క్లీన్ చేయడానికి సరిపోతుంది. సో నేను అలా యూజ్ చేసుకుంటాను. తడిగుడ్డ బదులుగా ఈ తడి wet wipe, I mean wet wipe అంటేనే తడి కదా, సో దీన్ని యూజ్ చేసుకుంటాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు అలా ఫాలో అవ్వండి. లేదమ్మా అంత డబ్బులు పెట్టి మేము కొనలేము అంటే మీరు దేవుడి కోసం వాడే క్లాత్స్ ఎప్పుడు సెపరేట్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మనకి కొంచెం మంచిది, అన్నిటితో కలిపేసిన క్లాతులు కాకుండా. సో పటాలన్నీ క్లీనింగ్ చేసేసాను. ఫస్ట్ ఆ గణనాయకుడితో నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట పటాలన్నీ పూజ గదిలో పెట్టడం. ఈ లోపు నాకు అక్కడ నేను ముగ్గు పెట్టిందంతా చక్కగా ఆరిపోయిందండి. సో ఆ ముగ్గుకు ముందు పెట్టేసిన తర్వాత దేవుడి పటాలన్నీ పెడుతుంటే చూడండి అసలు అంత కలగా ఆ రిఫ్లెక్షన్ పటాల మీద పడి ఎంత మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది కదా. అండ్ వెట్ వైప్స్తో క్లీన్ చేయడం వల్ల పటాలన్నీ చూడండి చక్కగా మంచి షైనీ లుక్ ఇదంతా వచ్చింది. సో పూజ గదిని క్లీన్ చేయడం, పటాలు క్లీన్ చేయడం వరకు అయింది. ఇప్పుడు అసలు సబ్జెక్ట్ స్టార్ట్ అయింది మాట. ఇప్పుడు నేను చాలా టిప్స్ చెప్తాను, చాలా క్లియర్గా చూడండి. మన ఆడవాళ్ళం పని చేయాలి, శుభ్రం చేయాలి, నీట్గా ఉంచుకోవాలన్న క్రమంలోనే మన హెల్త్ గురించి ఒక్కొక్కసారి సరిగ్గా చూసుకోము, అశ్రద్ధ చేస్తూ ఉంటాం అన్నమాట.
సో నేను జిమ్ చేస్తాను, ఎక్కువగా డాన్స్ చేస్తాను, ఇలా వేరే వారి పనులన్నీ చేయడం వల్ల నా కాళ్ళకి ఎక్కువ ప్రెషర్ పడుతుంది అన్నమాట. ఈ దేవుడి సామాన్లు తోమేటప్పుడు నేను ఎక్కువసేపు నించోకుండా చక్కగా ఒక టబ్లో పూజ సామాన్లు అన్నీ పెట్టేసి చక్కగా కింద కూర్చుండిపోతాను. ప్రశాంతంగా కూర్చొని నీళ్ళు జల్లేసి నేను ఎంత సులువుగా తోమేస్తానో, ఎక్కువ టైం పట్టదు. మొత్తం అన్నీ మహా అయితే ఒక 15 నుండి 20 నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట. నేను అన్ని దేవుడు సామాన్లన్నీ రోజు తోమనండి. పెద్ద పెద్దవి అయితే నేను ఎప్పుడో ఒకసారి తోముతాను. పంచపాత్రలు, నీళ్ళు పెట్టే కుందులు తప్ప రిమైనింగ్ అన్నీ నేను వారానికి ఒకసారి తోముతాను అనమాట. నేను ఈ తోమడానికి ఏమేమి యూజ్ చేస్తానంటే ముగ్గుపిండి, నిమ్మప్పు కానీ నిమ్మకాయ కానీ. నేను పూజ సామాన్లు తోమడానికి సపరేట్గా స్క్రబ్ మెయింటైన్ చేస్తాను. నార్మల్ గిన్నెలు తోమిన దాంట్లో కలిపింది మళ్ళీ ఇందులో వాడను, ఎందుకంటే మనం నాన్ వెజ్ అవన్నీ తింటూ ఉంటాం కదా, అందుకని వీటికి సపరేట్ మాట. ముగ్గు పిండిలోని కొంచెం సబీనా పౌడర్ మిక్స్ చేసుకొని ఉంచుకుంటాను నేను. అది పెట్టి మామూలు గిన్నెలు తోమినట్టే తోమేస్తాను. ఎక్కడన్నా బాగా దీపములు అవన్నీ కిలం పట్టేసినట్టున్నా కానీ మచ్చలు పడిపోయి ఉన్నా కానీ అలాంటప్పుడు ఏం చేస్తానంటే లైట్గా నిమ్ముప్పు నీళ్ళు కరిగించుకొని ఉంచుకుంటాను అనమాట. కొన్ని కొన్ని డ్రాప్స్ పెట్టి నేను సపరేట్ టూత్ బ్రష్ కూడా సపరేట్గా మెయింటైన్ చేస్తాను ఈ పూజ సామాన్లు క్లీన్ చేయడానికి. ఆ బ్రష్ పెట్టి సింపుల్గా మనం పళ్ళుతో ఎలా తోముతామో అలాగా ఆ బ్రష్ పెట్టి అక్కడ మచ్చున్న చోట పామేస్తూ ఉంటాను అనమాట. చక్కగా పోతాయి. అంటే ఇంకా మనకి యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని బోల్డ్ బోల్డ్ చిట్కాలు చాలా వచ్చాయి. అందులో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది ఫాలో అవ్వండి. నేనైతే ఈ విధంగా చేస్తాను అనమాట. ఇప్పుడైతే పూజ సామాన్లు క్లీన్ చేయడానికి స్ప్రేలు కూడా వచ్చాయంట. మరి అంతవరకు నేనైతే వెళ్ళలేదు, నాకు ఇదే సులువుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా చింతపండు ఉంది అనుకోండి, చింతపండు పులిహార చేసేసాక గుజ్జు మిగలడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆ చింతపండు యూస్ చేసి నేను సామాన్లు తోమేసుకుంటాను అనమాట. ఒకటైతే కామన్గా యూస్ చేస్తాను, అది ముగ్గుపిండి. ముగ్గుపిండి పెట్టి ఖచ్చితంగా నేను తోముతాను, చాలా బాగా మెరుస్తాయి. మీరే చూస్తారు కదా, చూడండి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరే చూడండి, ఈ ప్లేట్ మీద నేను పువ్వుతో నీళ్ళు జల్లే మర్చిపోయి ఆ తడి పువ్వును అందులో పెట్టానమాట. 2 రోజులు అయిపోయింది, నేను చూసుకోలేదు. ఆ తడి అలా పట్టడం వల్ల అక్కడ చూడండి ఎలా జిగురుగా అయిపోయిందో, I mean మచ్చ వచ్చేసింది. ఇప్పుడు జస్ట్ నిమ్ముప్పు పెట్టానమాట. చూడండి, నిమ్ముప్పు వాటర్ అందులో కొంచెం వేస్తున్నాను. వేసి మనం బ్రష్ ఆ పీచు పెట్టి పాముతూ ఉంటాను. లైవ్లో మీరే చూడండి ఎంత చక్కగా మెరిసిపోతుందో. మళ్ళీ అప్పుడే కొన్న ప్లేట్ లాగా తలతల మెరిసిపోయింది అన్నమాట.
పూజ సామాన్లు అన్నీ తోమేసుకొని వెంటనే చక్కగా కడిగేసుకున్నాక ఎప్పుడు నిలువుగా పెట్టకూడదండి. బోర్లించి పెడితే ఆ నీటి చుక్కలు మళ్ళీ అందు మీద ఉండిపోయి మచ్చలు రాకుండా ఉంటాయన్నమాట. నేను మొత్తం 2 సార్లు కడుగుతాను. 2 సార్లు కడిగేసిన తర్వాత టిష్యూ పెట్టి కానీ పొడి క్లాత్ పెట్టి కానీ మచ్చలు, నీటి చుక్క మచ్చ పడకుండా గుడ్డ పెట్టి తుడిచేసుకొని ఇలా రివర్స్లో పెట్టుకొని ఉంచుకుంటానండి. నా పూజ సామాన్లు క్లీన్ చేయడం కూడా అయిపోయింది. ఈ చిట్కా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే నా పూజ సామాన్లు ఫస్ట్ అన్నిటిని ఏమేమైతే తోమానో చక్కగా అన్నీ ఒక ఆర్డర్లో అమర్చేసుకుంటాను అనమాట. నాకు ఎప్పుడూ పూజ గది చాలా నిండుగా ఉండడం అంటే ఇష్టం. మీరు చూడండి, గ్యాప్ ఎక్కువగా ఉండదు, ప్రతి చోట ప్రతి ఒక్కటి ఉంటుంది. వాటిని చక్కగా అలంకరించుకోవడం అంటే నాకు ఇష్టం అన్నమాట. పండగ టైం కాదు కదా, 2 దీపాలు 4 అగరబత్తులు ఇలాగ ఎందుకు వెలిగిస్తావు అప్పుడప్పుడు అని మా హస్బెండ్ అంటూ ఉంటారు. కానీ నేనేమంటానంటే మిగిల్చాల్సిన దగ్గర మిగిల్చాలి, ఖర్చు పెట్టాల్సిన చోట ఖర్చు పెట్టాలంటనమాట. దేవుడి దగ్గర ఎంత నిండుగా మనం దీపాలు వెలిగించి పెడతామో ఆ స్మెల్, దీపము అగరబత్తులు ఇవన్నీ ఎందుకు వెలిగిస్తాము, దేవుడికి పెట్టడంతో పాటు వాటి వల్ల వచ్చే లాభాలు మనకు ఉపయోగం ఉండేలాగా మన పెద్దలు వాటిని డిజైన్ చేశారు. ఆ అగరబత్తులు ఎందుకు వెలిగిస్తామో అందులో ఉన్న సువాసన మనకి ఇల్లంతా రూమ్ ఫ్రెషనర్ కింద యూజ్ అవుతుంది అని చెప్పి. సో నేను అందుకోసమే ఏం చేస్తాను, 2 దీపాలు పెడతాను, విఘ్నేశ్వరుడికి సపరేట్ దీపం పెడతాను. ఒక్కొక్కసారి 2 దీపాలు అన్ని దేవుళ్ళకి పెట్టి సోమవారం పూజ చేశాను అనుకోండి, శివుడి దగ్గర వేరొక సపరేట్ దీపం పెడతాను. సో ఇలాగా నేను చేస్తూ ఉంటాను. పూజ దగ్గరికి వచ్చేటప్పుడు ఖర్చు పెడుతూ ఉంటాను అనమాట పూజ విషయంలో.
కొంచెం డబ్బులు ఎక్కువగానే
అండ్ అలాగే నేను చిన్నప్పుడు పువ్వుల మాల బాగా కట్టేదాన్ని. ఈ మధ్య అన్ని మాలలు కొనేస్తూ ఉన్నాను అనమాట. గత 2-3 వారాలుగా విడి పువ్వులు కొని నేనే మాల కట్టి దేవుడికి పెట్టడం అలవాటు చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అలా కట్టేటప్పుడు కూడా మళ్ళీ కొంచెం భలే అనిపిస్తుంది, ఇదొక పని. అండ్ అలాగే మా బాబు కూడా ఆ పువ్వులు కట్టేటప్పుడు చాలా బాగా ఎంగేజ్ అవుతున్నాడు నాతో పాటు. సో ఇదేదో బాగుంది అనిపించి ప్రతి వారం ఇలా ట్రై చేద్దాం కుదిరినంత వరకు అని చెప్పి డిసైడ్ అయ్యా అనమాట. ఇప్పటి వరకు నేను చిట్కాలు చెప్పాను కదండి, ఇప్పుడు నాకున్న సందేహాలకి మీరు నాకు హెల్ప్ చేయాలన్నమాట. మనం దేవుడి ఫోటోలు ఎప్పుడు నీట్గా శుభ్రపరిచిన తర్వాత మళ్ళీ బొట్లు పెడుతూ ఉంటాం కదా, అలా బొట్లు పెట్టచ్చా పెట్టకూడదా అంటే ఆల్రెడీ పటంలో ఉన్న స్వాములకి బొట్లు ఉంటాయి కదా, మనం బొట్లు పెట్టచ్చా పెట్టకూడదా? ఎన్ని ఫోటోలు ఉంటే ఎన్ని బొమ్మలు ఉంటే అన్ని బొమ్మలకి పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా పెట్టేస్తుంటే క్లమ్జీగా ఉంటుందని నేను పటానికి ఒక బొట్టే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మీరు చెప్పండి, అలా పెట్టచ్చా పెట్టకూడదా? అండ్ అలాగే స్వామికి బొట్టు పెట్టేటప్పుడు ఏ ఫింగర్తో బొట్టు పెట్టాలి నాకు అది తెలీదు, ఏదో నాకు తోచినట్టు నేను నా ఫింగర్తో అలా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అది నేను కరెక్ట్ చేస్తున్నానో రాంగ్ చేస్తున్నానో నాకు కొంచెం మీలో ఎవరికైనా తెలిస్తే హెల్ప్ చేయండి. అండ్ అలాగే మనం పంచపాత్రలతో నీళ్ళు పెడతాం కదా పూజకి, కొన్ని ఒకటి మనకి, ఒకటి స్వామికి వాడడానికి. ఆ రెండు కాకుండా చిన్న కుందులతో నేను నీళ్ళు పెడుతూ ఉంటాను అన్నమాట. ఆ నీటి కుందులకు కూడా బొట్టు పెడతాను. అండ్ అలాగే నీటిలో ఫ్లవర్ పెడతాను. నాకు దగ్గర కొంతమంది ఫ్లవర్ పెట్టకూడదు అని చెప్పారు, కానీ ఎందుకు పెట్టకూడదు ఏంటి అన్నది రీజన్ వాళ్ళకి తెలీదు, వాళ్ళు నాకు చెప్పలేదు. ఈ సందేహాన్ని కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తారా? ఆ కుందులో ఫ్లవర్ పెట్టచ్చా పెట్టకూడదా? ఇది కూడా నాకు ఎప్పుడూ డౌట్గానే ఉండిపోయింది. ఇది ఎక్కడ ఎవరిని అడగాలో కూడా నాకు తెలియట్లేదు. అండ్ అలాగా నేను 7 శనివారాల వ్రతం చాలా ఏళ్ళుగా చేస్తూ ఉన్నానండి. కాకపోతే నాకు ఒక డౌట్ వచ్చింది. మా అమ్మగారు ఎప్పుడు ముడుపులు కట్టలేదు, కానీ నేను ఒకరి దగ్గర విని ముడుపు కడితే మంచిదంట అన్నప్పుడు ఒక 3 సార్లు చేసినప్పుడు ముడుపులు కట్టాను. కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను ఆ ముడుపులు తిరుపతి హుండీలో వెయ్యలేకపోయానమాట. సో పూజ రూమ్ కన్నా పవిత్రమైన స్థలం ఇంకెక్కడా ఉండదు కాబట్టి నేను ఆ ముడుపుల్ని మా పూజ రూమ్లోనే ఉంచుకుంటూ ఉన్నాను. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు వెయ్యాలి అని అనుకుంటున్నాను. ఈ లోపు అవి మనం మన ఇంట్లో ఉంచుకోవచ్చా, అలా ఉంచుకోవడం కరెక్టా కాదా అన్నది నాకు ఎప్పుడూ డౌటే. ఎవరిని అడగాలో కూడా తెలియలేదు. మీలో ఎవరన్నా మీకు ఈ విషయం గురించి నాలెడ్జ్ ఉంటే కనుక కాస్త కమెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే అలా ఉంచుకోవడం వల్ల ఇంకా ఏమైనా అరిష్టాలు జరుగుతాయా, లేక వెంటనే ఇక్కడ దగ్గరలో ఉన్న గుడుల్లో వేసేయచ్చా, లేదు తిరుపతిలోనే వెయ్యాలా అన్నది కొంచెం ఈ సందేహాన్ని నాకు క్లియర్ చేయండి. మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే ఇంకొక చిట్కా అయితే నేను చెప్పబోతున్నానండి పూజ రూముకు సంబంధించి. మనం అగరబత్తి స్టాండ్కి అగరబత్తులు గుచ్చి పెడతాం కదా వెలిగించిన తర్వాత, దాని నుంచి విభూదిలాగా బూడిదలాగా రాలుతూ ఉంటుంది కదా. సో ఇలా నీట్గా అలంకరించుకున్నప్పుడు ఆ విభూది పడితే తుడిచాము అంటే మొత్తం అంతా పోతుంది, ముగ్గు కూడా పోతుంది కదా. అందుకని నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న టిప్ ఏంటి అంటే, ఆ అగరబత్తి స్టాండ్ పెట్టేటప్పుడు డైరెక్ట్గా అలా పెట్టేయకుండా టిష్యూ తీసుకుంటాను. ఆ టిష్యూని డైమండ్ షేప్లో పెడతాను అనమాట. ఇలా నిలువుగా కాకుండా డైమండ్ షేప్లో పెట్టి ఆ అగరబత్తి స్టాండ్ని కార్నర్లో ప్లేస్ చేస్తాను. అక్కడ అగరబత్తులు వెలిగించేటప్పుడు ఆ ఎడ్జెస్లో పడుతుంది తప్ప పేపర్ని దాటైతే పడట్లేదు. నేను కొన్నేళ్ళుగా దాన్ని ఆలోచించి చూసి ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక డౌట్, నాకున్న డౌట్ ఏంటి అంటే, నేను యూజువల్గా ఒక్కొక్కసారి వేరొక ఒత్తితో దీపాన్ని వెలిగిస్తాను, లేదు అంటే ఇలా అగ్గిపుల్లతో వెలిగిస్తాను అనమాట. అలా మా ఇంటికి వచ్చినప్పుడు ఒకళ్ళు చెప్పారు, ఒక్కటే అగ్గిపుల్లతో 2 దీపాలు వెలిగించకూడదు అని. అది ఎంతవరకు నిజమో లేదా కాదా అన్నది ఈ సందేహాన్ని కూడా మీరు నాకు తెలియజేయండి. మీకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకుంటూ లేదా పుస్తకాన్ని ఫాలో అవుతూ మంత్రాలు చెప్తూ, లేక మీకు ఏది రాదు అంటే ఓం శ్రీ మాత్రే నమః అని 21 సార్లు లేదా ఓం నమ శివాయ అని 21 సార్లు చెప్పుకొని కూడా పూజను చేసుకోవచ్చండి.
సో నాకున్న నాలెడ్జ్ అంతా ఈ వీడియోలో షేర్ చేశాను. నా దగ్గర లేని నాలెడ్జ్ కోసం మీ దాకా నా క్వశ్చన్స్ని తీసుకొచ్చాను. వాటికి సమాధానాలు కమెంట్స్లో చెప్తారని ఆశిస్తున్నాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడే వీడియో కదా. సో నాకు ఉన్న సందేహాల్ని మీరు క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ రానున్న శ్రావణ మాసానికి ఈ క్లీనింగ్ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో కేవలం నాలెడ్జ్ షేరింగే కాదు, నాలెడ్జ్ గెయినింగ్ వీడియో కూడా. నాకు వచ్చినవి మీకు చెప్పాను, మీకు తెలిసినవి నాకు చెప్తారని కోరుకుంటున్నాను. ఒకవేళ నేను ఏమైనా ఇందులో మిస్టేక్స్ కనుక చేసినట్లయితే నాకు తెలియజేయండి. ఎందుకంటే ఈ పూజ విషయంలో నేను చాలా పర్టికులర్గా ఉంటాను. తెలియంది తెలుసుకొని పాటించాలి అని ఎప్పుడూ ఆ మైండ్ సెట్తో ఉంటాను అనమాట. సో ఈ విధంగా అయితే నేను నా పూజ రూమ్ని క్లీన్ చేసుకుంటానండి. చాలా టిప్స్ అయితే నేను మీకు షేర్ చేశానని అనుకుంటున్నాను. నా ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. చాలా కష్టపడుతున్నాను, మీ ఆదరణ నాకు అవసరం.